హాయ్ వివర్స్, మనం వచ్చేసి కోతి చదువు అనేటువంటిది మనం చూద్దాము. క్రింది బొమ్మను చూడండి, మాట్లాడండి. బొమ్మలో ఏమేమి కనపడుతున్నాయో చెప్పండి. బొమ్మలో కనపడుతున్నటువంటి వ్యక్తి గంగిరెడ్డుకు ఏం చేయమంటున్నాడు? మనం చెప్పినట్లు వినేటువంటి చేసేటువంటి జంతువులు ఏవి? సరే, లెసన్లోకి వెళ్దాము. ఒక పద్యం లాగుంది. అనగనగా ఒక ఊళ్ళో ఒక ఉన్నాడు ఒక పిల్లవాడు. ముద్దు చేసి తల్లిదండ్రులు మురిపెంగా పెంచారు. అంటే మామూలుగా ఈ కాలంలో పిల్లల్ని వచ్చేసి పెంచడం అనేటువంటిది ఎవరికీ తెలియడం లేదు. చాలామంది తల్లిదండ్రులకి ఏం చేస్తున్నారు, మనకు ఉండేటువంటి ఒక పిల్లవాడే కదా అనేసి బాగా ముద్దుగారం చేస్తున్నారు, మురిపెంగా పెంచుకుంటూ ఉన్నారు. ఇది చదువు అంటే శ్రద్ధ లేదు, గురువు అంటే లెక్కలేదు. ఎందుకు చదవని బడికి ఎగనామం పెట్టేవాడు అనమాట. ఎప్పుడు చూసినా స్కూల్కి పోయేటువంటి వాడు అనమాట. స్కూల్కి పోకుండా ఎగనామం పెట్టేటువంటి వాడు. చదువు అంటే శ్రద్ధ లేదు, చదువు అంటే శ్రద్ధగా చదవాలి. ఎందుకంటే చదువు లేకపోతే మనల్ని ఎవరు గౌరవించరు, ఒక వ్యక్తిగా కూడా గౌరవించరు అనమాట. కాబట్టి చదువుకుంటే మన యొక్క లైఫ్ వచ్చేసి బాగుంటుంది. చదువు అంటే శ్రద్ధ లేదు, గురువు అంటే లెక్కలేదు. ఎందుకు చదువని బడికి ఎగనామం పెట్టేటువంటి వాడు, స్కూల్కి పోయేవాడు కాదనమాట. కన్న కొడుకు తీరు చూసి తల్లి మనసు బాధపడెను. చదువు విలువ తెలియజెప్పు ఉపాయాన్ని యోచించను. ఏం చేయాలో అర్థం కాలేదు. పిల్లవాడిని ఎలాగైనా సరే మార్చాలి, వాడిని చదువు చదువు ఇంపార్టెంట్ అనేటువంటిది, చదువు ఎంత విలువైనటువంటిది అనేటువంటిది తెలియజెప్పాలి అనేటువంటిది దానికోసంగా ఒక ఉపాయాన్ని ఆలోచించిందనమాట అమ్మ. కోతులు నాడించేటువంటి వాడు ఒకరోజు వచ్చినాడనమాట. మనిషి చేయగలుగు పనులు కోతితో చేయించినాడు. అంతటా తల్లికి ఒక చక్కని ఆలోచన తట్టింది. లోనికి వెళ్ళి పుస్తకాన్ని తెచ్చి కోతికి ఇచ్చిందనమాట. కోతికి ఇచ్చేసరికి కోతి ఎక్కడైనా చదువుతుందా? చదవదు. కోతి దాన్ని ఎగాదిగా చూసి చించేసింది. చి కిరకిరమంటూ ఎగురుతూ కేరింతలు పెట్టిందనమాట, కొట్టిందనమాట. అబ్బా చించేశానని చెప్పేసి ఆడ కేరింతలు కొడుతూ ఉందనమాట కోతి. కోతి చేష్టలు అని చెప్పి చెప్తూ ఉంటారు మనల్ని, పిల్లల్ని మామూలుగా కొన్ని పనులు చేస్తూ ఉంటారు, వాటిని చూసి మనం కోతి చేష్టలని చెప్తూ ఉంటాం అనమాట. ఆ విధంగా పుస్తకాన్ని ఇచ్చేసరికి పుస్తకాన్ని బాగా చించిపెట్టింది ఆ యొక్క కోతి. ఇన్ని పనులు చేయ కోతి చదువెందుకు చదవలేదు అని ఆ యొక్క కొడుకుని ప్రశ్న వేసిందనమాట. ఆ యొక్క ప్రశ్న విన్నటువంటి తల్లి కొడుకు ఇట్లా జవాబిచ్చెను, చదువుకుంటే అది కూడా మనుషులంత గొప్పదే, మనిషికి పశువుకి తేడా చదువు అంటారు అందుకే అని చెప్పేసి అమ్మ చెప్పిందనమాట. మనిషి మనిషివేనా నువ్వు, పశువువా మనిషివా అని చెప్పేసి తిడుతూ ఉంటారనమాట. మనిషి వచ్చేసి ఏం చేస్తాడు, చదువుకుంటే మనకంటే గొప్పదే అది వచ్చేసి. ఎందుకంటే కోతికి మంచి తెలివి ఉంది, కానీ అది మాట్లాడలేదనమాట, మూగజీవం కాబట్టి మనిషికి జంతువుకి తేడా ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఆ విధంగా వాళ్ళమ్మ పిల్లవాడికి బుద్ధి చెప్పింది. తల్లి మాట విన్న కొడుకు తల వంచుకొని నిలుచుకున్నాడు. చదువులోని గొప్పతనము చక్కగా గ్రహించినాడు. సో ఈ విధంగా వచ్చేసి చదువు చదువు ఎంత ఇంపార్టెంట్ అనేటువంటిది తల్లి వచ్చేసి ఆ యొక్క పిల్లవాడికి తెలియజెప్పింది అనమాట. కె రాజేశ్వరరావు గారు రచించారనమాట.
ఇక్కడ చూడండి, ఒక మంచి మాట నేర్చుకుందాము. మనసు మనలో ఆవగింజంత ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, విశ్వాసాన్నే జయించవచ్చు అనమాట. మనకు చిన్న ఆవగింజంత ఆత్మవిశ్వాసం, మనపైన మనకు నమ్మకం ఉన్నట్లయితే మన యొక్క మనము ఈ దేశాన్ని, ఈ యొక్క ప్రపంచాన్ని, భూ ప్రపంచాన్ని మనం వచ్చేసి జయించవచ్చు అని ఇక్కడ చెప్తున్నారు. విశ్వాన్నే జయించవచ్చు. విశ్వము అంటే భూ ప్రపంచాన్నే జయించవచ్చు. కాబట్టి మనం ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. ప్రతి ఒక్కరూ మనము ఏంటి మనం మనము మనకేమి తెలియదు, మనం ఏ మన వీళ్ళకంటే మనం తక్కువ అనేటువంటిది కొంతమందిలో కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఆ విధంగా అనుకుంటూ ఉంటారు. అబ్బా వాళ్ళకేమి, వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు. సరే, వాళ్ళు గొప్పవాళ్ళు అంటే వాళ్ళు కష్టపడ్డారు, పైకి వచ్చారు. అది నువ్వెందుకని అర్థం చేసుకోవడం లేదు? నువ్వు కూడా వచ్చేసి వాళ్ళు చేసినంత కృషిని నీ పైన నీ నీ మీద నమ్మకం పెట్టి నువ్వు కానీ ఒక్కొక్క పనిని కానీ చేసినట్లయితే మనము విశ్వాన్నే జయించవచ్చు అనమాట, భూ ప్రపంచాన్నే జయించవచ్చు అనమాట. కాబట్టి ఇది ఎంత మంచి మాటో చూడండి. మనము ఆత్మవిశ్వాసాన్ని మనము ప్రతి ఒక్కరూ పెంచుకుంటే మనల్ని జయించే వాళ్ళు ఎవరూ ఉండరు. మనం వాళ్ళకంటే గొప్ప వాళ్ళమే అనమాట. కాబట్టి మనము ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనేటువంటిది చూడకుండా మనము మనల్ని మనమును చులకన చేసుకోకుండా మనము మనము ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ జయించుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. Thank you very much.